మాతృదేవోభవ. ఈ వారం అంటే 28 జనవరి 2024 నుండి 3వ తారీఖు 2వ నెల అంటే ఫిబ్రవరి 24 వరకు మీనరాశి వారికి గోచారం ప్రభావం ఎలా ఉన్నది, ఏ ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, వారి వల్ల మనకు కలిగేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీనరాశి వారికి జన్మంలోనే రాహు యొక్క సంచారం జరుగుతుందండి. రాహు సంచారం జన్మంలోనే ఉండటం అనేటటువంటిది శుభ పరిణామాలను ఇవ్వజాలదు. అట్లాగే ఎప్పుడైనా సరే రాహుకి 180 డిగ్రీల్లో సప్తమ దృష్టితోటి కేతు ఉంటాడు. రాహు దృష్టి కేతు మీద, కేతు దృష్టి రాహు మీద పడుతూ ఉంటుంది. కాబట్టి అది జన్మంలో ఉండటం వల్ల ఏ మాత్రము కూడా ఒక్క గ్రహాన్ని తీసుకోకూడదండి. అక్కడ రెండు గ్రహాల యొక్క కలయిక వల్ల, ఒక్క కలయిక అంటే యుతి కాదండి, దృష్టి వల్ల, దృష్టిలు కలయిక వల్ల మరింత వాటి యొక్క ప్రభావం ఎప్పుడు కూడా తీక్షణంగానే ఉంటుంది. ఛాయాగ్రహాలు కానీ వాటి యొక్క దుష్ప్రభావం అయితే దుష్ప్రభావం, మంచి ప్రభావం సత్ఫలితాలు ఇచ్చేటటువంటి అది కూడా అన్నీ కూడా తీవ్రంగానే ఉంటాయి. ఇక్కడ ఎప్పుడైనా ఏదేమైనప్పటికీ కూడా జన్మంలో రాహు ఉండటం వల్ల అది రాశి ఏదైనా కావచ్చు కాక, కానీ దుష్పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం శరీర అనారోగ్యత, రుగ్మతలు, అలాగే దైవభక్తి కొంచెం దూరంగా గడపటము, పూజ చేసుకుందామంటే పూజ చేసుకోవడానికి కూడా రేపు చేద్దాం అనేటువంటి ఇది ఉండటము, అలాగే చెడు వాళ్ళతోటి ఎక్కువ ఈ దేవుడికి ఎప్పుడైతే దూరంగా జరిగామో చెడు స్నేహాలు, ఇట్లాంటి దుష్ప్రభావాలు, అనారోగ్య కారణాలు కొన్ని ఇట్లాంటివి కొన్ని ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ జన్మంలో రాహు సప్తమంలో కేతు వల్ల ఏర్పడుతూ ఉంటాయి. ఇక ద్వితీయంలో గురు సంచారం ఉన్నదండి, జరుగుతున్నది. అంటే మేషరాశిలో గురువు గారి యొక్క సంచారం జరుగుతోంది. ఇది చాలా శుభపరిణామాలకు దారితీస్తుంది. కుటుంబ విషయంలో కానీ, ధన విషయంలో కానీ, వాక్కు విషయంలో కానీ, చక్కగా పిల్లల విషయంలో కానీ మనకి చాలా చక్కటి శుభపరిణామాలన్నీ కూడా గురువు గారు అందిస్తూ ఉంటారు. మీరు రూపాయి ఆశిస్తూ ఉన్న దగ్గర 2 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకేమో మనకి మీరు 80% 85% వస్తాయేమో మార్కులు అని ఆలోచనలో ఉన్నట్టయితే వాళ్ళు మీరు ఆలోచించిన దానికన్నా ఒక 5-6 మార్కులు ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే భార్య కూడా మిమ్మల్ని మామూలుగా ఉండేదానికి చూసుకునే దానికన్నా కూడా కొంచెం మరింత ప్రేమగా చూసుకోవటం, ఇట్లాంటి వ్యవహారాలన్నీ కుటుంబ విషయంలో చాలా చక్కగా ఉంటాయి. అలాగే ధనం విషయంలో కూడా మీరు 10 రూపాయలు ఆశిస్తూ ఉంటే ఉద్యోగ విషయంలో, ఉద్యోగ స్థలంలో కానీ వ్యాపార స్థలంలో కానీ మీరు 10 రూపాయలు ఆలోచిస్తూ ఉంటే దాని వస్తుందని ఆలోచిస్తే అక్కడ 20 రూపాయలు వచ్చే అవకాశం కూడా ఆ విధమైన సుఫలితాలన్నీ కూడా మనకి గురువు గారు ప్రసాదిస్తాడు ఈ మీనరాశి వారికి ఈ వారంలో. అలాగే దశమ స్థానంలో వచ్చేటప్పటికి కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నదండి. ఈ మూడు గ్రహాలలో రెండు గ్రహాలు ప్రతికూల ఫలితాన్ని ఇస్తే ఒక గ్రహం మాత్రము మనకి శుభఫలితాన్ని ఇస్తున్నది. అదేంటంటే దశమంలో కుజుడు మనకి శుభపరిణామాలు ఇవ్వడండి. ఆయన అక్కడ మన ఉద్యోగ స్థలాల్లో కావచ్చు, అక్కడ కొంచెం చికాకు పడే వ్యవహారం ఉండొచ్చు, అలాగే మాటల్లో కూడా కొంచెం తేడా రావచ్చు, కొంచెం ఒక స్టేటస్ అంటే కుజుడు అనేటప్పుడు కొంచెం ఎలాగా కూడా కొంచెం కొంచెం పొగరబోతు వ్యవహారంగానే ఉంటుంది. కొంచెం దాన్ని ఆ పొగరబోతనం అనొచ్చో లేకపోతే మరి క్షత్రియుడు కదండి, ఒక దేవసేనాని కాబట్టి ఆ నాయకత్వ లక్షణాలు అట్టే ఉంటే వాడు మాట అట్టే కటుగానే ఉండాలి. మరి నాయకుడు అన్నవాడు నాలా మెత్తగా మాట్లాడితే ఎలా ఉంటుందండి, ఎవరు వింటాడు మాట? ఆ లక్షణాలన్నీ ఉండటం ద్వారా కుజుడి యొక్క మాట తీరుని కొంతమంది జీర్ణించుకోలేకపోతూ ఉంటారు. అదేవిధంగా బుధుడు మనకి దశమంలో బాగానే యోగిస్తాడు. అంతే వ్యాపారంలో కొంచెం బాగానే నడుస్తూ ఉంటుంది. కొంచెం బుధుడు ఎప్పుడు సౌమ్యుడు, ఆయన పేరే సౌమ్యవాసరే అని చెప్పేసి మనకి సంస్కృతంలో చెప్పుకుంటాం. ఆయన సౌమ్యుడు కాబట్టి మాట తీరంత బాగుంటుంది. అలాగే వ్యాపారంలో కూడా రూపాయలు కొంచెం ధనం కొంచెం బాగా వచ్చే అవకాశం ఉంటుంది, సౌమ్యంగానే ఉంటుంది అతనితో వ్యవహారం అంతే. ఇకపోతే శుక్రుడు కూడా దశమంలో మీకు అంత శుభ పరిణామాలు గోచార రీత్యా అంత శుభ పరిణామాలు ఇవ్వడండి. అంచేత ఆయన కూడా అంటే శుక్రుడు వల్ల వచ్చేటువంటి కారకత్వాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఈ వారంలో మీరు శ్రద్ధ పెట్టలేరు. ఒక సుఖాలు ఏవో కొద్దిగా మామూలుగా ఎప్పుడు సుఖం కోసం ప్రతి మనిషి అరువు దాస్తూనే ఉంటాడు. సో ఏదో వాడికి ఇష్టమైనటువంటి సంగీతం కావచ్చు, సాహిత్యం కావచ్చు, నృత్యం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ఏ విషయంలో సరే శుక్రుడు మనకి ఇక్కడ దాని మీద ఆయన యొక్క కారకత్వాల మీద మన యొక్క మనసు లగ్నం కాదు, వచ్చి తర్వాత చూసుకుందామని అన్నట్టుగా కొంచెం దాని నుంచి మనం కొంచెం పక్కకు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏకాదశ స్థానంలో మనకి రవి యొక్క సంచారం జరుగుతోందండి మీన రాశి వారికి, అంటే మకరంలో జరుగుతోంది. మకరంలో రవి సంచారం అనేటువంటిది ఏకాదశం కాబట్టి ఏకాదశంలో ఏ గ్రహం ఉన్నా కూడా అటు జాతక రీత్యా ఇటు గోచార రీత్యా కూడా అన్ని శుభపరిణామాలు ఇస్తాయి. ఏ గ్రహమైనా సరే నైసర్గిక శుభగ్రహం కావచ్చు, నైసర్గిక పాపగ్రహం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా దానికి మిగతా నైసర్గిక శుభగ్రహమా నైసర్గిక పాపగ్రహమా స్థితి చేత మళ్ళీ ఏమైంది ఈ గణితమే అవసరం లేదండి. 11వ స్థానంలో కనుక మనం తీసుకున్నట్టయితే ప్రతి గ్రహము యోగించి తీరుతుంది. ఇక్కడ రవి యొక్క గ్రహం గమనం కూడా వల్ల మీకు 11 అన్ని విద్య విషయంలో, ధన విషయంలో, మరొక విషయంలో, మరొక విషయంలో, అన్ని విషయాల్లో కూడా మీకు లాభమే కనపడుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా అన్ని చక్కటి పరిణామాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అవన్నీ మనం లాభస్థానంగా మనం పేర్కొంటూ ఉంటాము. అవన్నీ చక్కటి ఫలితాన్ని ఇస్తాయి. ఇకపోతే ఇక మీనరాశి వారికి ఈ శని వ్యయస్థానంలో ఉన్నాడు. అయితే మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే ఇక్కడ ఆయన స్వక్షేత్రం కాబట్టి కొంత మినహాయింపు, చాలా వరకు మినహాయింపు ఉంటుంది.
ఆ స్థానం ఏ స్థానం కాబట్టి కొన్ని దుష్పరిణామాలు ఉన్నప్పటికీ చాలా వరకు మనకి స్వక్షేత్రం మూలాన ఆయనకి మనకి చాలా మినహాయింపులు ఉంటాయి. ఆయన కూడా మనకి ఒక రకంగా శుభగ్రహంగానే మనం తీసుకోవచ్చు. అశుభ ఫలితాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ మొత్తం మీద చూసుకున్నట్టయితే గురువు, బుధుడు, రవి, శని నాలుగు గ్రహాల యొక్క అనుకూలతగా కనిపిస్తున్నది. ఇక పోయినట్టయితే రాహువు, కేతువు, కుజుడు, శుక్రుడు ఇవి ఈ నాలుగు గ్రహాలు మనకి ప్రతికూలంగా మనం తీసుకోవచ్చు. తీసుకున్నట్టయితే అయినప్పటికీ కంగారు పడక్కర్లేదు, శుభాశుభ ఫలితాలు సమానంగా ఉన్నాయి కాబట్టి ఒక రకంగా మనం బ్యాలెన్స్డ్ గానే మనం చూసుకోవాలి. చూసుకుంటే చాలా చక్కటి ఫలితాలే వస్తాయి, ఇందులో ఏ కంగారు పడక్కర్లేదు. ఒక వారం రోజులు అయితే ఈ వారం రోజుల్లో మీరు మనం చెప్పుకున్నటువంటి పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో, ఏ గ్రహం బాగలేకపోయినప్పటికీ కూడా ఆ నవగ్రహ మంత్రాలు చదువుకోండి. అలాగే అట్లాగే మీరు నిత్యం పూజించే దేవుణ్ణి కూడా మరవకండి. వీటి ఏ దేవుని పూజించినా దేని చేసినా కూడా మన జన్మనిచ్చినటువంటి తల్లిని తండ్రిని కూడా ఎట్టి పరిస్థితుల్లో మరవకండి. అది మరిచి మీరు ఏం చేసినా ఏ దేవుని పూజించినా, నవగ్రహాలు పూజించండి, దైవాన్ని పూజించండి, మీకు ఫలితం శూన్యము. తల్లిని తండ్రిని స్మరించుకున్న తర్వాతనే మీరు ఈ పూజలన్నీ చేసుకోవాల్సిందిగా మరోసారి మీకు తెలియజేస్తూ శుభం భూయాత్. 28/1/2024 నుండి 3/2 ఫిబ్రవరి 2024 వరకు ఈ వారం రోజుల్లో ఉన్నటువంటి గోచార ఫలితాల గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాము. ప్రథమంగా మేషరాశి గురించి మనం చర్చించుకుందాం. మేషరాశి వారికి షష్టమంలో కేతువు, భాగ్యస్థానంలో 9వ స్థానంలో శుక్రుడు, దశమ స్థానంలో రవి, ఏకాదశ స్థానంలో 11వ స్థానంలో శని స్వక్షేత్రంలో ఉండి చాలా శుభగ్రహాలుగా ఉండి మంచి శుభఫలితాలు ఇస్తారు వీరు. ఇక ఈ నాలుగు గ్రహాలు మనకు శుభ ఫలితాలు ఇస్తూ ఉంటే ఇక మనకి రాశిలోనే గురువు, భాగ్యస్థానంలో కుజుడు, భాగ్యస్థానంలో బుధుడు, ఏ స్థానంలో రాహు మాత్రం మనకి శుభఫలితాలు ఇవ్వటం లేదు. అందుచేత ఏ ఏ విషయాల్లో ఇవన్నీ మనం టోటల్గా అన్ని గ్రహ సంచారాన్ని విశ్లేషించుకుని చూసినట్టయితే మనకి 6వ స్థానంలో ఉన్నటువంటి కేతు వల్ల మనకి మంచి ఒక విచిత్రమైనటువంటి మనస్తత్వం ఉండటము, భక్తి మార్గంలోకి మనసు మళ్ళటము, ఈ విధమైనటువంటి ఫలితాలు మనకి కేతు వల్ల ఏర్పడుతూ ఉన్నాయి. అలాగే శుక్రుడి వల్ల వాహన యోగం, అంటే వాహన యోగం ఉంటే ఆల్రెడీ ఉంటే సరే సరే, ఎవరన్నా కొనుక్కోవాలి అనుకుంటున్న వారు ఉన్నట్టయితే ఈ వారంలో కొనుక్కోవడానికి, ఒక కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడానికి చాలా తగిన సమయంగా కనిపిస్తోంది. అలాగే సౌఖ్యాలన్నీ కూడా మంచిగా ఉంటే అన్నీ కల్పిస్తాడు మనకి శుక్ర భగవానుడు వల్ల కనబడుతున్నాయి. అలాగే రవి వలన మనకి ఈ కొంచెము నేత్ర సంబంధమైనటువంటి వ్యవహారాలు ఉన్నప్పటికీ పితృకారకుడు కాబట్టి దశమ స్థానంలో వృత్తిపరమైనటువంటి ఫలితాలు మంచిగా ఉంటాయి, మంచి ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడవుతున్నాడు. అలాగే ఏకాదశ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నటువంటి శని భగవానుని వల్ల మనకి మంచి ఫలితాలు ఏర్పడుతున్నాయి. ప్రతి విషయంలోనూ, ఒక చదువు విషయంలో, పిల్లల చదువు విషయం కావచ్చు, ఇంట్లో భార్య మనం మాట వినడం విషయంలో కావచ్చు, మన గృహంలో కావచ్చు, ఒక ప్రశాంతమైనటువంటి జీవనాన్ని మనకి అన్ని విషయాల్లోనూ కూడా మనకి వ్యాపార విషయంలో కానీ అన్ని విషయాల్లోనూ కూడా లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి అన్ని విషయాల్లోనూ కూడా మనకి లాభాన్ని చేకూర్చడానికి స్వస్థానంలో ఉన్నటువంటి వాడు, పైగా ఏకాదశ స్థానంలో ఉండటం కారణంగా మనకి శని భగవానుడు చాలా అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడవుతున్నాడు. ఇకపోతే ఇక అశుభగ్రహాల యొక్క విద్యను గురించి చూసినట్టయితే జన్మంలో గురువు ఉండటం వల్ల విద్యా విషయంలోనూ కొంచెం ధన విషయంలోనూ వెనకబడేటటువంటి పిల్లల చదువు విషయంలోనూ మనకు కొంచెం వెనకబడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ధన విషయంలో మీ సంపాదన కొంచెము తగ్గేటటువంటిది కానీ, లేకపోతే ఉన్నటువంటి డబ్బు ఎక్కువ ఖర్చు అవడానికి కానీ అవకాశం ఉంటుంది. రావాల్సినటువంటి డబ్బు చేతికంగా అందకపోవటం, ఇట్లాంటి పరిస్థితులన్నీ గురువు వల్ల మనకి వస్తూ ఉంటాయి. ఇకపోతే తొమ్మిదిలోనే ఉన్నటువంటి ఈ కుజగ్రహం వలన మనకి కొంచెము అననుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. కొంచెం కోపం ఎక్కువ రావటము ఇట్లాంటివన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఇక బుధుని వలన మనకి వ్యాపారం కొంచెము వెనకబడుతూ ఉంటుంది. వెనకబడటం వల్ల కొంచెము ప్రతి వారం జరిగినంతగా ఈ వారం వ్యాపారం జరగకపోవచ్చు. వ్యాపారం జరిగినప్పటికీ కూడా లాభాలు అంతగా ఎక్కువ రాకపోవచ్చు. ఒక రూపాయి తక్కువ కంటే వ్యాపారం నడుముకి ఏం చేస్తామంటే లాభంలోనే ఒక రూపాయి తగ్గించుకునే వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ విధంగా కొంత రాబడి తగ్గేటటువంటి వ్యాపారం ద్వారా వచ్చే తగ్గేటటువంటి వ్యాపారంలో కొంచెం ఒక రూపాయి తగ్గేటటువంటి అవకాశాలే మెండుగా కనపడుతూ ఉన్నాయి. ఇక 12లో రాహుగ్రహం యొక్క సంచారం ద్వారా మనకి ఏంటంటే కొంచెము నీచ జన సహవాసం ఇట్లాంటివి కొంచెం ఎక్కువగా ఊర్లు తిరగటం, పని లేకపోయినా అంటే పని ఏదో ఉందనుకుని వెళ్తారు, అక్కడికి వెళ్ళినా కూడా మీరు ఊరికే తిరిగి రావడం అవుతుంది కానీ ఆ పని అయితే కాదు. ఈ విధమైనటువంటివి కొన్ని వృధా సంచారం అన్నమాట. ఈ వృధా సంచారము ఇవన్నీ కూడా రాహు వల్ల మనకు జరుగుతూ ఉంటాయి. అందుచేత అక్కడికి వెళ్ళటమా, ఊరు వెళ్ళటమా మానటమా అనేటటువంటి దాన్ని 1-2 సార్లు ఆలోచించుకుని ప్రయాణం చేసినట్టయితే అనవసరమైనటువంటి ఖర్చులు కొన్ని మనకి తగ్గేటటువంటి అవకాశం కూడా ఉంటుందండి. ఈ విధంగా ఈ వారం యొక్క మనకి ఫలితాలు శుభ ఫలితాలు అన్నిటి వేరే చేసుకుని ఆచితూచి మనకి ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ గ్రహాలు అనుకూలించినందుకు మనం చెప్పిన దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని ఒక అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళండి. అలాగే రోజు మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే ఈ ఈ యొక్క నవగ్రహాల యొక్క స్తోత్రం మాత్రం రోజు చదువుకోండి, వీలుని బట్టి గుడికి వెళ్ళండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాలు అవి కూడా పోతూ ఉంటాయి. మా బాగున్నటువంటి గ్రహాలు, అనుకూలమైనటువంటి గ్రహాలు మరింత సుఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అందుచేత ఈ విధంగా చేసుకుని మీ యొక్క ఈ వారం రోజుల యొక్క ప్రయాణం, అవి గమనం అంతా కూడా శుభప్రదంగా జరగాలి అని కోరుతూ శుభం భూయాత్.